బాబు, సినిమా తీయాలంటే ఎవరెవరు కావాలి?
హ్మ్. హ్మ్.
ఆర్టిస్టులు ఎవరెవరు కావాలి? టెక్నీషియన్స్ ఎవరెవరు కావాలి? ఎలా సినిమా తయారు చేస్తారు? దాని గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం, సరేనా?
ఫస్ట్ ప్రొడ్యూసర్ కావాలి కదా సార్.
ఫస్ట్ ప్రొడ్యూసర్ దొరుకుతాడు, దొరికితే ఇవన్నీ దొరుకుతాయి, లేకపోతే సినిమా తయారు కాదు. ఓకేనా? Screen writing is a trade. Directing a movie is also a trade. Do you agree?
Yes.
Both are trades only.
Yes.
Okay, both are professions only.
Right. Yes.
Okay, ఎవరైనా ఒక కొత్త ప్రొడ్యూసరు సినిమా తీయాలి అనుకోగానే ముందు ప్రొడ్యూసర్ ఉండాలి, లేకపోతే సినిమా తయారు కాదు కదా.
Business. Yes.
So cinema తీయడానికి ప్రొడ్యూసర్ ఏం చేయాలి? ఫస్ట్ ఒక డైరెక్టర్ని ఎత్తుక్కోవాలి, డైరెక్టర్ని వెతుక్కోవాలి. సో డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటాం. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కెప్టెన్ లాంటి డైరెక్టర్ ఆ స్టోరీ రాసుకుంటాడు, లేదా ఎవరైనా స్టోరీ తీసుకుంటాడు.
కథ కూడా ఆయన స్టోరీ.
డైరెక్టర్ అనేవాడు తన కథ రాసుకోవచ్చు, లేదా ఎవరిదైనా కథను తీసుకొని ఎవరిదైనా కథను తీసుకొని దాన్ని స్క్రీన్ మీదకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు డైరెక్షన్ చేసి. బి గోపాల్ ఉన్నాడు, మంచి డైరెక్టరు, ఎవరో కథ తీసుకుని ఆయన సినిమా తీస్తాడు.
హ్మ్. యెస్.
కానీ ఆయన టేకింగ్ మాత్రం అదిరిపోయే టేకింగ్ తీసుకుంటాడు. ఆయన షార్ట్స్ అన్ని కూడా బ్యూటిఫుల్ షార్ట్స్ తీస్తాడు.
హ్మ్.
అంటే డైరెక్టర్కి ఏం తెలవాలి? Where to put the camera, what to tell the artist. Camera ఎక్కడ పెట్టాలి, ఏ యాంగిల్లో పెట్టాలి, ఏ షాట్లో పెట్టాలి.
హ్మ్.
ఇరవై ఇరవై ఐదు షాట్లు ఉన్నాయి. ఏది కెమెరా హ్యాండిల్ చేయడం కోసం. డైరెక్టర్కి షాట్లు గురించి బాగా తెలవాలి.
Yes.
Long shot, mid shot, rope shot, ఏ షాట్ అయితే ఉందో ఆ షాట్ సజెషన్ షాట్ కానీ తెలవాలి, అంతేనా? సో ఆయన అద్భుతమైన షాట్స్ తీస్తాడు, టేకింగ్ బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు కథలన్నీ కూడా పాత కథలు అయిపోయినాయి. బేతాళ కథ అరవై ఆరు, ఈ అరవై ఆరు కథల నుంచే ఆ కథ ఈ కథ అన్ని కథలు పుడతాయి అన్నమాట. కొత్తగా కథ పుట్టదు. టేకింగ్ వెరైటీగా టేకింగ్ చేయాలా, వెరైటీగా షార్ట్స్ తీయాలి.
హ్మ్.
సో ప్రొడ్యూసర్ ఎప్పుడైతే సినిమా తీద్దామని చెప్పి అనుకుంటాడో ఫస్ట్ ఒక డైరెక్టర్ వెతుక్కోవాలి. సో డైరెక్షన్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వెతుక్కోవాలా. ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో డైరెక్టర్ కెప్టెన్గా ఉంటాడు.
కథ.
ఆయన కింద ఒక co director, associate director, assistant directors ఇలా ఉంటారు.
రైటర్స్ రైటర్స్ కూడా.
ఈ రైటర్స్ కూడా, రైటర్స్ అనేది అది స్టోరీ డిపార్ట్మెంట్, రైటర్స్ అనేది స్టోరీ డిపార్ట్మెంట్. కాబట్టి స్టోరీ డిపార్ట్మెంట్లో రైటర్ హెడ్గా ఉంటాడు, అసిస్టెంట్ రైటర్స్ ఉంటారు. ఆ రైటర్ని ఆ రైటర్ని వెతుక్కొని, బాబు నేను ఇలాంటి కథ తీయాలనుకుంటున్నాను, నా పాయింట్ ఇది, దీన్ని కొంచెం ఎన్లార్జ్ చేసి డెవలప్ చేసి నాకు కొంచెం మూల కథ రాసిపెట్టు అని చెప్పి అంటాడు. మూల కథ తర్వాత scenic order, one line order ఇవన్నీ వేసుకొని వాళ్ళు స్క్రీన్ ప్లే రాసుకొని డైలాగ్స్ రాసుకొని వాళ్ళు డెవలప్ చేస్తుంటారు అనమాట. అంటే ప్రొడ్యూసర్ కావాల్సింది డైరెక్షన్ డిపార్ట్మెంట్. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఎవరు ఉంటా మనం చెప్పుకుంటా వచ్చాం. Director captain of the ship అనమాట. ఓకేనా? ఇక తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్. ఈ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అంటే ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ప్రొడక్షన్ చీఫ్ ఉంటాడు. అంటే అందరికి టీలు, కాఫీలు, భోజనాలు అన్నీ కూడా పెట్టే department production department. Production chief, దాని కింద ఆయన కింద ప్రొడక్షన్ బాయ్స్, తర్వాత అసిస్టెంట్ బాయ్స్ అందరూ ఉండి కూడా ఫుడ్ సప్లై చేయడం అవన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఓకేనా? ఇక మూడో department production manager, production executive అని, ప్రొడక్షన్ కంట్రోలర్ అని వేరు వేరు పేర్లతో వీళ్ళు పిలుస్తూ ఉంటాం. ఆ ప్రొడక్షన్ వేరు, ఈ ప్రొడక్షన్ వేరు. ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఫుడ్ అంతా కూడా కాఫీలు, టిఫిన్లు, భోజనాలు అన్నీ ఏర్పాటు చేస్తారు ఆ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దానికి ప్రొడక్షన్ చీఫ్ హెడ్గా ఉంటాడు. ఇంకొక ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఏంటి? ప్రొడక్షన్ మేనేజర్ లేదా ప్రొడక్షన్ చీఫ్, ప్రొడక్షన్ కంట్రోలర్, ఒక్కోసారి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కూడా చెప్పి అంటాం. ఓకేనా? సో వీళ్ళు ఏం చేస్తారు? ఆర్టిస్టులు డేట్లు తీసుకోవటం, వాళ్ళకి టైం టేబుల్ చెప్పడం, వాళ్ళకి పలానా దగ్గరికి బస్సు వస్తుంది, పలానా దగ్గర వ్యాన్ వస్తుందని చెప్పి చెప్పడం, ఆర్టిస్టులు అందరినీ కూడా షూటింగ్ స్థలానికి తీసుకురావడం, తీసుకొచ్చి వాళ్ళందరికీ సాయంత్రానికి పేమెంట్స్ చేయటం, బట్వాడా చేయటం, ఇవన్నీ కూడా ఈ ప్రొడక్షన్ మేనేజర్ అనేవాడు చేస్తారనమాట. ఓకేనా? తర్వాత ఇక next department camera department. Next ఏంటి?
Camera.
Camera department. Camera డిపార్ట్మెంట్లో ఒక కెమెరామ్యాన్ ఉంటాడు. అతను మనం డిఓపి అని చెప్పి అంటాం. సినిమా భాషలో డిఓపి అంటాం, డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ. ఇప్పుడు ఆయన కింద operative cameraman, assistant cameraman, camera assistants, వీళ్ళందరూ కూడా లైట్ బాయ్స్, వీళ్ళందరూ కూడా ఉంటారు. ఫోకస్ పుల్లర్స్, ప్రతి షాట్ కూడా ఫోకస్ పెడతానికి ఫోకస్ పుల్లరు ఫోకస్ పెడతాడు. అప్పుడు డైరెక్టరు, కెమెరామ్యాన్ ఇద్దరు కూడా చూసుకొని, కెమెరామ్యాన్ అంటే డిఓపి, ఇద్దరు చూసుకొని ఓకే ఈ షాట్ ఓకే తీయొచ్చు అని చెప్పంటే ఫోకస్ పుల్ చేస్తాడు చేస్తాడు. ఇది కెమెరా డిపార్ట్మెంట్. నెక్స్ట్ వచ్చేసి కాస్ట్యూమ్స్ డిపార్ట్మెంట్. కాస్ట్యూమ్స్ అంటే బట్టలు, దుస్తులు, కాస్ట్యూమ్స్. చీఫ్ కాస్ట్యూమర్ ఉంటాడు, ఆయన కింద అసిస్టెంట్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు అన్నమాట కాస్ట్యూమ్స్. తర్వాత మేకప్ డిపార్ట్మెంట్. మేకప్ డిపార్ట్మెంట్లో మేకప్ చీఫ్ ఉంటాడు. తర్వాత అసిస్టెంట్స్ ఉంటారు, ఏంది తర్వాత హెయిర్ డ్రెస్సర్ ఉంటారు. ఆడవాళ్ళు అంటే వాళ్ళకి హెయిర్ అంతా సెట్ చేయటం, హెయిర్ డ్రెస్సరు వాళ్ళందరూ కూడా మేకప్ డిపార్ట్మెంట్ కిందకి వస్తారు. ఇప్పుడు మనకి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయింది, స్టోరీ డిపార్ట్మెంట్ అయింది, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఫుడ్ అయింది, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఆర్టిస్టుల డేట్లు అయినాయి, తర్వాత కాస్ట్యూమ్స్ డిపార్ట్మెంట్ అయిపోయింది, మేకప్ డిపార్ట్మెంట్ అయిపోయింది. ఈ డిపార్ట్మెంట్స్ తప్పనిసరిగా ఫిల్మ్ ప్రొడక్షన్లో ఉంటాయన్నమాట. ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి ఆర్ట్ డిపార్ట్మెంట్. ఈ ఆర్ట్ డిపార్ట్మెంట్లో ఆర్ట్ డైరెక్టర్ హెడ్ ఉంటాడు, హెడ్గా ఉంటాడు. కార్పెంటర్ చేసే పని, ఇలాంటి పనులన్నీ కూడా ఆర్ట్ డైరెక్టర్కి తెలవాలన్నమాట. ఆర్ట్ ఏదైనా కూడా ఈ బొమ్మ గీయాలి, ఇది కార్పెంటర్ పని, ఇది వాడి పని, వీడి పని అంటే ఆర్ట్ డిపార్ట్మెంట్లో ఆర్ట్ డైరెక్టర్ చూసుకుంటాడు. కింద ఆర్ట్ అసిస్టెంట్స్ ఉంటారు, సెట్ అసిస్టెంట్స్ ఉంటారు. ఈ సెట్ అసిస్టెంట్స్ కూడా ఈ సెట్ తీసి అటు పెట్టడం, ఆ సెట్ తీసి ఇటు పెట్టడం, ఇవన్నీ కూడా ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎడిటింగ్ డిపార్ట్మెంట్. ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో ఎడిటర్ ఉంటాడు. మనం తీసుకెళ్ళిన రష్ అంతా కూడా దాన్ని కట్ చేసి, రఫ్ కట్ చేసి, దాని బ్యాక్గ్రౌండ్ దాని అదంతా కూడా చూసుకొని దానంతా ఎడిటింగ్ చేసి మనం తీసుకెళ్ళిన పెద్ద రష్ని ఏం చేస్తాడు ఎడిటరు? ఎడిటర్ ఏం చేస్తాడు? మొత్తం కూడా మనకు కావాల్సిన లెంగ్త్ తీసుకొస్తాడు. దాన్ని సెన్సార్ లెంగ్త్ అని చెప్పంటాం. పన్నెండు వేల అడుగులు ఉండాలి. పన్నెండు వేల అడుగులు ఉంటే సెన్సార్ వాళ్ళు తీసుకుంటారు, అంత తక్కువ దాన్ని సెన్సార్ చేయరు. కాబట్టి పన్నెండు వేల అడుగులున్న లెంగ్త్ ఏదైతే ఉందో, ఫుటేజ్ ఉందో అది తీసుకొని సెన్సార్కి ఇస్తే అప్పుడు సెన్సార్ వాళ్ళు సెన్సార్ సర్టిఫికేట్ ఇస్తారన్నమాట. ఇంకా ఈ మధ్యలో పోస్ట్ ప్రొడక్షన్లో చాలామంది ఉంటారు. పోస్ట్ ప్రొడక్షన్లో డిఐ చేయటం, డిఐ అంటే డిజిటల్ ఇంటర్మిటెంట్ అంటే కలర్ కరెక్షన్. తర్వాత సౌండ్ మిక్సింగ్ ఉంది, ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఫైనల్ మిక్సింగ్, డబ్బింగ్, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్ మిక్సింగ్ చేస్తారన్నమాట. ఫైనల్ మిక్సింగ్ అయినాక మ్యారీడ్ కాపీ వచ్చింది, ఫస్ట్ కాపీ అని చెప్పి అంటాం. ఏమంటాం? First copy, married copy. ఈ ఫస్ట్ కాపీ తీసుకెళ్ళి సెన్సార్కి ఇస్తే వాళ్ళు సెన్సార్ చేస్తారు. ఆ సెన్సార్కి మనం మనం స్క్రిప్ట్ ఒక బుక్ కూడా డైలాగ్ టు డైలాగ్ మనం బుక్ తయారు చేసి సెన్సార్కి ఇవ్వాలన్నమాట. వాళ్ళు సెన్సార్ వాళ్ళు పనిచేస్తారు. సో తర్వాత నెక్స్ట్ మనం ఎడిటింగ్ మనం ఇందాకే మనం చెప్పుకోవాల్సింది క్రేన్ డిపార్ట్మెంట్. క్రేన్ డిపార్ట్మెంట్లో మనకి జిమ్మీ జిప్ ఉండాలా, తర్వాత ట్రాక్ ఉండాలా, ఏంది ట్రాలీ ట్రాలీ ట్రాక్ ఇవన్నీ కూడా ఉండాలా. క్రేన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పని చేస్తారన్నమాట. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి జనరేటర్. జనరేటర్ ఉంటుంది, sound proof generator. Sound proof generator ఉంటే అది వాళ్ళు పెట్టి ఎక్కడ ఎక్కడైతే లైటింగ్ లేదో, కరెంట్ లేదో అక్కడ పెట్టి వాళ్ళు దాని మీద బేస్ అయ్యి షూట్ చేస్తారన్నమాట షూటింగ్లో. తర్వాత అవుట్డోర్ యూనిట్ ఉంటుంది. అవుట్డోర్ యూనిట్ అవుట్డోర్ యూనిట్ మాట్లాడుకోవాలి, దాన్ని మాట్లాడుకోవాలా. Electrician, generator operator, light men, light boys వీళ్ళందరూ ఉంటారు. తర్వాత పాటలు తీసేటప్పుడు నాగ్రా ఉంటుంది. నాగ్రా అసిస్టెంట్స్ని వాళ్ళు పెట్టుకొని నాగ్రా నడిపిస్తూ పాట వస్తూ ఉంటుంది, వాళ్ళు కట్ చేస్తారు. డ్యాన్స్ మాస్టర్, కోరియోగ్రాఫర్ అది చెప్తూ ఉంటాడు. తర్వాత అది నాగ్రా వాళ్ళు చేసే పని. ఇక ఆ తర్వాత జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ ఉంటాడు, జూనియర్ ఆర్టిస్ట్ కోఆర్డినేటర్. ఈ జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ ఏం చేస్తాడు? ఇతన్ని సినిమా భాషలో junior assistants, junior artist agent అని చెప్పంటారు. ఇతను ఏం చేస్తాడు? ఎంతమంది జూనియర్ ఆర్టిస్టులు కావాలో అంతమందిని బుక్ చేసుకొని పొద్దున్నే వ్యాన్ తీసుకెళ్ళి ఎక్కడైతే షూటింగ్ లొకేషన్ ఉందో అక్కడ పెడతారన్నమాట. ఓకేనా? ఇక మరొకటి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్. ట్రాన్స్పోర్ట్ ఎన్ని వెహికల్స్ కావాలి, వెహికల్స్ తీసుకెళ్ళడం కోసం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్ ఉంటాడు. సో తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయాలి, తీసుకెళ్ళి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడం అనమాట. ఆర్టిస్ట్ని, టెక్నీషియన్స్ని షూటింగ్ లొకేషన్కి, స్పాట్కి తీసుకెళ్తారు అనమాట. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చేసేవాళ్ళు ఎన్ని ఎన్ని కార్లు కావాలి, ఎన్ని బస్సులు కావాలి, అదంతా వాళ్ళు చూసుకుంటారు. పబ్లిసిటీ డిజైనర్, అది తీసుకొచ్చిన తర్వాత మనం స్టిల్స్ తీసాం కదా, స్టిల్ ఫోటోగ్రాఫర్ ఉంటాడు. స్టిల్ ఫోటోగ్రాఫర్ తీసిన స్టిల్స్ అన్ని తీసుకొచ్చి మనం పబ్లిసిటీ డిజైనర్కి ఇస్తే డిజైనర్ ఏం చేస్తాడు? ఆ స్టిల్స్ అన్ని కూడా వాల్ పోస్టర్స్కి తయారు చేస్తాడనమాట. పోస్టర్స్ని తయారు చేస్తాడు, డిజైన్స్ అతను తయారు చేస్తాడు, పబ్లిసిటీ డిజైనర్. తర్వాత పిఆర్ఓ ఉంటాడు, ప్రెస్ రిలేషన్స్ ఆఫీసర్. అంటే టీవీల్లో, పేపర్లో రావాలంటే యూనిట్ అంతా కూడా, సినిమా యూనిట్ అంతా కూడా పిఆర్ఓ ద్వారా వాళ్ళందరినీ విలేకరులు పిలిపించి వాళ్ళతో చెప్తారనమాట. సో పిఆర్ఓ ఇవన్నీ కూడా అతను కండక్ట్ చేస్తాడు, ప్రెస్ యాక్టివిటీ అంతా కూడా. ఫైట్ మాస్టర్, ఫైట్ మాస్టర్ ఏం చేస్తాడు? ఏమైనా ఫైట్స్ ఉంటే అన్ని కంపోజ్ చేసి సినిమాలో ఉపయోగిస్తారు. తర్వాత ఆ రైటర్స్తో పాటు లిరిక్ రైటర్స్ ఉంటారు. లిరిసిస్ట్ అంటే పాటలు రాసేవాళ్ళు, వాళ్ళు పాటలు రాసేస్తారు. సింగర్స్ ఉంటారు, ఆ సింగర్స్ పాడతారు. మ్యూజిక్ డైరెక్టర్ ఇవన్నీ కూడా ఆపరేట్ చేసి మ్యూజిక్ డిపార్ట్మెంట్లో మ్యూజిక్ డైరెక్టర్ ఇవన్నీ చూసుకుంటాడు, వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటాడు. లిరిసిస్ట్ని అంటే లిరిక్ రైటర్స్ని, పాటలు రాసేవాళ్ళని, తర్వాత పాటలు పాడేవాళ్ళని అతను కూడా ఫైనల్ మిక్సింగ్ చేసి మ్యూజిక్ని ఇస్తాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా మ్యూజిక్ డైరెక్టర్ కొట్టచ్చు, లేదా వేరే వాళ్ళు కూడా కొట్టచ్చు అనమాట. దాని ప్రకారం ఆ సీన్ ప్రకారము, ఆ అక్కడున్న మన ఆ యొక్క షార్ట్ ప్రకారము, మూడ్ ప్రకారం కొడతారనమాట. ఎలా ఉంటే అలా దానికి ఎఫెక్ట్స్ ఇస్తారు. దాన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని చెప్పి అంటాం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని కూడా అంటాం అనమాట. ఆర్ఆర్ అని అంటాం సినిమా భాషలో. ఆర్ఆర్ అంటే రీ రికార్డింగ్. ఓకేనా? ఇక స్టిల్ ఫోటోగ్రాఫర్ ఉంటాడని చెప్పుకున్నాం. స్టిల్ ఫోటోగ్రాఫర్ షూటింగ్ జరిగేటప్పుడే స్టిల్స్ తీసుకుంటా ఉంటాడు, స్టిల్స్ తీసుకుంటా ఉంటాడు స్టిల్ ఫోటోగ్రాఫర్.
తర్వాత లిరిక్ రైటర్స్ లిరిక్స్ రాస్తాడు. తర్వాత ఈ స్క్రిప్ట్ రైటర్ స్క్రిప్ట్ పని చేస్తాడు. డైలాగ్ రైటర్స్ కొంతమంది సెపరేట్గా ఉంటారు, వాళ్ళు డైలాగ్స్ రాస్తారు. ఇదండి స్క్రిప్ట్ అని చెప్పి ఇస్తే వాళ్ళు దాని ప్రకారం డైలాగ్స్ రాస్తారు అనమాట. ఈ రకంగా సినిమా మేకింగ్ జరుగుతుంది అనమాట. అయితే ఎవరు కొత్త వాళ్ళు కూడా కొత్త వాళ్ళు కూడా సినిమా తీయటం కోసం ఈ రోజున ముఖ్యంగా కెమెరా ఉంటే చాలు. ప్రేక్షకుడికి, ఆడియన్స్కి కావాల్సింది డ్రామా. వాడి భౌతిక ప్రపంచం నుంచి వాడి భౌతిక ప్రపంచం నుంచి సినిమా థియేటర్లో పెడితే ఎంత డ్రామా వాడిని ఆకర్షించగలిగింది. ఏ కెమెరాతో తీసేవు? రెడ్ ఎంఎక్స్తో తీసేవా? రెడ్ డ్రాగన్తో తీసేవా? బ్లాక్ మ్యాజిక్తో తీసేవా? సోనీతో తీసేవా? సెల్ ఫోన్తో తీసేవా? ఐఫోన్తో తీసేవా? లేదా బ్లాక్ మ్యాజిక్ కెమెరాతో తీసేవా? లేదా రెడ్ కెమెరా తీసేవా? Red M X, red Epic, red Dragon ఇలాంటి కెమెరాస్ తీసావా?
లేదు.
బ్లాక్ మ్యాజిక్తో తీసావా? ఏ కెమెరాతో తీసిన ఆడియన్స్ కోసం లేదు. ఆడియన్స్కి కావాల్సింది ఏంటి? బొమ్మ బాగుందా లేదా, సినిమా బాగుందా లేదా, ఇది మాత్రమే ఆడియన్స్కి కావాలి, అంతేనా?
ఉమ్, అంటే ఇప్పుడు ట్వంటీ
సో కాబట్టి ఎంత డ్రామా పండించగలిగారు, ఎంత చెప్పగలిగారు, అది చాలా ముఖ్యం అన్నమాట. సో కాబట్టి
అంటే ఈ ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద కూడా అవగాహన ఉండాలి.
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ క్రాఫ్ట్స్ అయినాయి. సీజీ అనేది ట్వంటీ ఫిఫ్త్ క్రాఫ్ట్ అయింది, కంప్యూటర్ గ్రాఫిక్స్ సీజీ.
ఎస్.
అయితే ఈ కంప్యూటర్ గ్రాఫిక్స్తో మొత్తం ఇరవై ఐదు డిపార్ట్మెంట్లు సినిమా మేకింగ్లో ఉన్నాయి. బి విఠలాచార్య, జానపద బ్రహ్మ బి విఠలాచార్య, ఆయన కన్నడ మనిషి.
బ్రహ్మ.
ఆ రోజుల్లో ఈ సీజీ వర్క్ లేనప్పుడు, కంప్యూటర్ గ్రాఫిక్స్ లేనప్పుడు, ఆ రోజుల్లో ఆయన అద్భుతాలు సృష్టించాడు. మనిషిని సేమం చేశాడు, సేమను పులిని చేశాడు. ఆయన కేవలం మిచ్చల్ కెమెరాతో చేయగలిగాడు. ఆ కెమెరా పేరేంటి?
ఇచ్చా.
Mitchell camera. Mitchell camera ఉపయోగించి Black and white Mitchell camera ఉపయోగించి బి విఠలాచార్య జానపద బ్రహ్మ అని పేరు తెచ్చుకున్నాడు.
Black and white.
ఆ రోజుల్లో కంప్యూటర్స్ లేవు, కంప్యూటర్ గ్రాఫిక్స్ లేవు. సో పాము వెళ్తూ ఉంటుంది, పాము వస్తూ ఉంటుంది, అర్థమైందా? ఒరిజినల్ పాముకి ఒరిజినల్ పాముకి అక్కడ నరసింహ అని మనిషి ఉండేవాడు. ఆ మనిషి ఒరిజినల్ పామును పట్టుకొని ఈ పళ్ళుని సూదితో కుట్టేవాడు. పళ్ళు ఇక్కడ ఇక్కడ సూదితో కుట్టేవాడు. అంటే ఒరిజినల్ పామే, కంప్యూటర్ గ్రాఫిక్స్ లేవు కదా. ఒరిజినల్ పాముని ఈ పక్కన ఈ పక్కన సూదితో కుట్టేవాడు. కుట్టి ఆ పామును వదిలితే ఆ పాము అంటుండేది. సో అలాంటివన్నీ కూడా మిచ్చల్ కెమెరాతో చేయగలిగాడు జానపద బ్రహ్మ బి విఠలాచార్య. ఆయన కన్నడ మనిషి.
ఓకేనా? సో కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా సినిమా టెక్నాలజీ ఎలా మారిపోయింది. ఫస్ట్లో మూకీలు వచ్చినాయి, మాటలు లేకుండా వచ్చినాయి సినిమాలు. మాటలు లేకుండా వస్తే అబ్బా అనుకున్నారు మనుషులు. మాటలు లేకుండా మూకీలు వచ్చినాయి. ఈ మూకీలు అయిపోయిన తర్వాత టాకీలు వచ్చినాయి. అంతకుముందు మనకు రీల్ ఉండేది, నెగటివ్ ఉండేది, Picture negative picture positive అని చెప్పి అనేవాళ్ళు అన్నమాట.
Film.
ఫిల్మ్, ఈ ఫిల్ము ఊటీలో తయారయ్యేది. ఇప్పుడు ఊటీలో ఆ ఫిల్మ్ కంపెనీలు మూసేశారు, ఎందుకంటే సినిమా అంతా డిజిటల్గా మారిపోయింది, డిజిటల్ ప్రపంచం అయిపోయింది. అంటే ఒక్క డిజిటల్ కెమెరా ఉంటే సినిమా తీయొచ్చు అనేది నిరూపణ జరిగింది. ఆడియన్స్ ఒప్పుకున్నారా లేదా అనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంది. పెద్ద యాక్టర్ ఉన్నాడా, పెద్ద డైరెక్టర్ ఉన్నాడా అని కాదు. ఈరోజు సినిమా అనేది చాలా ఫ్రీ, ఎవరైనా సినిమా తీయచ్చు. ఆడియన్స్ ఇష్టపడితే వెళ్తారు. పెద్ద యాక్టర్ ఉండే ఆడియన్స్ చూడకపోవచ్చు, చిన్న యాక్టర్ అయిన ఆడియన్స్ చూడొచ్చు. అంత ఈజీ అయిపోయింది సినిమా మేకింగ్. అర్థమైందా? సో మూకీల నుంచి టాకీల దాకా వచ్చాం. టాకీల దాకా వస్తే అప్పట్లో అమెరికాలో అనేవాళ్ళు అమ్మో వింత ప్రపంచం వచ్చేసింది అని చెప్పి అనేవాళ్ళు. సినిమా మనిషి కదలటమే కాకుండా ఆ రీల్ పక్కన సన్నటి గీతలు ఉండేవి. ఆ సన్నటి గీతల్లో ఒకటి సౌండ్ ట్రాక్ అనమాట. ఆ సౌండ్ ట్రాక్ అవన్నీ కూడా అవన్నీ పోయి ఫిల్మ్ పోయి ఇప్పుడు పిక్చర్ నెగిటివ్ లేదు, పిక్చర్ పాజిటివ్ లేదు, ఇవన్నీ ఏమి లేదు. జస్ట్ మనకు ఒక చిప్పు, కెమెరాలు పెట్టే చిప్పుతో మనం అంత కూడా మెమరీ అంతా తీసుకుంటున్నాం. ఎంత యాక్ట్ చేసినా కూడా ఆ చిప్పులోనే ఉంటుంది. అర్థమైందా? సో కాబట్టి ఈ రకంగా ఒక కెమెరా ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు కెమెరా దొరుకుద్ది. మరీ చిన్న కెమెరా బాగోదు. అందుకని ఐఫోన్ సెవెన్తో ఐఫోన్ ఎలెవెన్తో సినిమాలు చేసిన వాళ్ళు కూడా ఉండాలి, సినిమాలు చేసిన కూడా ఉండాలి. ఆ సినిమాలు కూడా ఆడియో సినిమాలు ఉన్నాయి. అయితే ఏ ఫిల్మ్కైనా కూడా డిఐ చేయాలి, డిజిటల్ ఇంటర్మీడియట్, అదే కలర్ కరెక్షన్. డిఐ చేయకపోతే బాగోదు. ఈ సెల్ ఫోన్ కెమెరాతో ఏవైతే సినిమాలు తీశారో ఇప్పుడు నాలుగు సినిమాలు సెల్ ఫోన్ కెమెరాతో వచ్చినాయి, సెల్ ఫోన్తో తీశారు. కానీ డిఐకి చాలా ఖర్చు అవుద్ది, డిఐకి చాలా ఖర్చు అవుద్ది. కాబట్టి ఒక కెమెరా తీసుకొని ఒక మంచి సబ్జెక్ట్ అనుకొని నోవైస్ కూడా, నోవైస్ బిగినర్, సినిమా గురించి ఏమీ తెలియని మనిషి ఈ రోజున సినిమా తీయొచ్చు, అవునా కదా? సో కాబట్టి ఒక కెమెరా పెట్టుకొని మంచి స్టోరీ అనుకొని మంచి ఆర్టిస్టులు అనుకొని ఆర్టిస్టులు పెర్ఫామ్ చేయాలి.
అయితే ఆర్టిస్టులు తెలిసిన ముఖాలు ఇద్దరు ముగ్గురు ఉండాలా, ఒక పది మంది అని ఉండాలా. ఆర్టిస్టులు తలకాయలు గుర్తుపట్టకపోతే ఆడియన్స్, ప్రేక్షకులు థియేటర్ లోపలికి రారు. అందుకని ఏం చేయాలి? తెలిసిన ముఖాలని, తెలిసిన తలకాయల్ని పోస్టర్ మీద వేస్తే అది సినిమా అని అనుకుంటారు. అందరు కొత్త వాళ్ళు వేస్తే ఇదేందో అని చెప్పి అనుకుంటారు. అవునా కాదు బాబు?
ఉమ్.
కాబట్టి పోస్టర్ వాల్యూ ఉండాలంటే తెలిసిన ముఖాలు ఎవరన్నా కానీ వాళ్ళు ఒక నలుగురినో ఐదుగురినో పోస్టులు పోస్టర్ వాల్యూ కోసం వాళ్ళ తలకాయలు వేస్తే అది సినిమా లాగా ఉంటుంది. పోస్టర్ కూడా చాకచక్యంగా డిజైన్ చేయాలి, ప్రేక్షకుల్ని ఆకర్షించుకోవాలి. దీంట్లో ఏందో విషయం ఉంది, మనం థియేటర్కి వెళ్ళి దీన్ని చూడాలి అనే ఆసక్తి ప్రేక్షకుడికి పెంచాలి. అప్పుడు మాత్రమే ప్రేక్షకుడు థియేటర్ లోపలికి వస్తాడు. థియేటర్ లోపలికి వచ్చి మొదటి రెండు సీన్లు కానీ వాడిని ఆకర్షించగలిగితే థియేటర్లో వాడు కూర్చుంటాడు. ఆకర్షించకపోతే సెల్ ఫోన్ స్లోగా మాట్లాడుకుంటాను, పక్కోడితో మాట్లాడుకుంటాను, ఎక్కడో ఆలోచించుకుంటాను ఉంటాడు. కాబట్టి టోటల్గా ఏంటంటే ప్రేక్షకుణ్ణి మీ డ్రామా, మీ సినిమాలో ఉన్న డ్రామా ఆకర్షించగలిగితే ప్రేక్షకుడు కూర్చుంటాడు. వంద కోట్లు పెట్టిన సినిమాను కూడా, వంద కోట్లు పెట్టి తీసే సినిమాను కూడా ప్రేక్షకుడు కొని రిజెక్ట్ చేస్తాడు, తిరస్కరిస్తాడు. పది లక్షలతో తీసే సినిమాను కూడా ప్రేక్షకుడు ఆదరిస్తాడు. ఎందుకు ఆదరిస్తాడు? వాడికి కావలసిన వినోదం కావాలి. అక్కడ సినిమా అంటే వినోదం. ఇంట్లో అంత గోల, ఆ గోల నుంచి బయటికి వెళ్ళి ఏదో రెండు గంటలు కూర్చోవాలంటే వినోదం కావాలి. సామాన్య మనిషికి, అన్నం తినే మనిషికి కావాల్సిందేంటి? వినోదం. ఆ వినోదం కానీ చిన్న కెమెరాతో అయినా కూడా మంచి స్టోరీతో, మంచి ఆర్టిస్టులతో మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వగలిగి ప్రేక్షకుణ్ణి ప్రేక్షకుణ్ణి ఆకర్ష ఆకర్షణ చేయగలిగితే నువ్వే హీరో. హీరో అంటే అంత డైరెక్టర్ చేతిలో ఉంది. తెర మీద ఆడే హీరోని, హీరోయిన్ని, ఆర్టిస్టులను చూసి మనం ఇష్టపడతాం. కానీ సినిమా తయారీ మొత్తం కూడా director only and one character. Director ఒక్కడు మాత్రమే సినిమాని మేక్ చేయగలడు, మార్ చేయగలడు, తయారు చేయగలడు, చెడగొట్టగలడు. కాబట్టి డైరెక్టర్ మీదే సినిమా ఎప్పుడు చూసినా కూడా గుర్తుంచుకో నేటి బాబు, డైరెక్టర్ ఎవరా చూసి వెళ్ళు, ఆర్టిస్ట్ని చూసి కాదు.
ఉమ్.
డైరెక్టర్ సినిమాలు రావాలి.
ఆర్టిస్ట్ సినిమాలు కాదు. చనిపోయిన అక్కినేని నాగేశ్వరరావు అన్నాడు, డైరెక్టర్ది ప్రథమ స్థానం, ప్రొడ్యూసర్ది రెండో స్థానం, ఆర్టిస్టుది మూడో స్థానమే, నటుడిది మూడో స్థానమే అని చెప్పని ఆయన అన్నాడు ఆ రోజున. అర్థమైందా? కాబట్టి డైరెక్టర్ని చూసి సినిమాలకు వెళ్ళే రోజులు వస్తున్నాయి. డైరెక్టర్ సినిమాలు అని చెప్పి అంటాం. ఆ డైరెక్టర్ సినిమాలే వచ్చే సినిమాలన్నీ కూడా. కొత్త సినిమాలు వస్తున్నాయి అని చెప్పంటే, కొత్త వాళ్ళు తీశారు అని చెప్పంటే వాటిలో ఎంతో దమ్ముండకపోతే వాళ్ళు రారు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఆదరించండి ప్రేక్షకులు. సినిమా తీయాలనుకున్న వాళ్ళు ఒక్క camera A seven R three Sony camera చేతిలో పెట్టుకోండి, లేదా Canon Mark three Mark four చేతిలో పెట్టుకోండి, పానాసోనిక్ చేతిలో పెట్టుకోండి. పెట్టుకొని తీయండి. మీ కళా తృష్ణ ఎంతుందో, మీ ఆర్టిస్ట్రీ ఎంతుందో, మీరు ఏమి చేయగలరో తెర మీద అదంతా ప్రూవ్ చేసుకోండి. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి సినిమా ఫీల్డ్కి వచ్చి టైం వేస్ట్ చేసుకోవద్దు. నేను ఇక్కడ సక్సెస్ కాగలను, హిట్ కొట్టగలను, ప్రేక్షకుల్ని నా వైపు తిప్పుకోగలను చేయగలిగితే మాత్రమే వచ్చి ఇండస్ట్రీలో ఉండండి. అందుకే సినిమాని కూడా ఇండస్ట్రీగా గుర్తించారు. దాన్ని ఫిల్మ్ ఇండస్ట్రీ అని చెప్పి అంటాం. అనేక ఇండస్ట్రీస్ మనం బయట చూసాం, కానీ ఫిల్మ్ కూడా ఇండస్ట్రీగా గుర్తింపు పొందబడింది గవర్నమెంట్ చేత. కాబట్టి ఔత్సాహికులు, కొత్త వాళ్ళు వచ్చి సినిమాలు తీయండి, సినిమాల్లో నటించండి. ఒక్క కెమెరా మీ దగ్గర ఉంటే మీరు సినిమా తీయవచ్చు. ఆర్టిస్టులు మీరు మేనేజ్ చేసుకోవాలా, టెక్నీషియన్స్ మీరు మేనేజ్ చేసుకోవాలా. ఇప్పుడు ఏమైతే చెప్పుకుంటూ వచ్చామో ఈ ట్వంటీ ఫైవ్ డిపార్ట్మెంట్స్ సినిమా మేకింగ్లో ఉంటాయి. ఈ ట్వంటీ ఫైవ్ డిపార్ట్మెంట్స్లో అందరినీ పరిచయం చేసుకొని కొన్ని డిపార్ట్మెంట్స్ లేకుండా కూడా సినిమా తీయొచ్చు. నేను ఒక్కటే అనుకుంటాను, ఒకటే చెప్తాను, సినిమా అనేది గుత్తాధిపత్యంలో ఉండకూడదు. Film is not a monopoly. Film is an open market to all people who are interested in it. Okay Babu, right or not?
Yes. Right, you are right.
It is right. So కాబట్టి ఈ విధంగా చేయండి. సో నేటి Babu Hariprasad signing off. Thank you.